హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు రాజ్మా కర్రీ చేయాలనుకుంటున్నాను. ఈ రాజ్మా నేను నైట్ నానబెట్టానండి. తెల్లవారికి చక్కగా నానిపోయాయి. దీనిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టాను. ఇది మెత్తగా ఉడికించుకోవాలి రాజ్మాని. ఇవి శుభ్రంగా కడిగి తీసుకోవాలి, ఎందుకంటే దీనిలో ఉడికించిన వాటర్ని మనం గ్రేవీలో వేసుకుంటాం కదా, అందుకని 4-5 సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్టార్ దాల్చిన చెక్క, ఒక లవంగ, ఒక యాలక్కాయ, బిర్యానీ ఆకు వేసుకోండి. ఆయిల్ తగినంత వేసుకోండి. అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, లవంగ, ఒక ఉల్లిపాయ, 1 స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి నేను ఇలా పేస్ట్ తయారు చేసుకున్నాను. ఆ పేస్టే వేసాను దీనిలో. ఈ పేస్ట్ ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించుకుందాం. ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇది ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించండి. ఇలా వేయిన తర్వాత ఒక 2 టమోటాలు జ్యూస్ చేసి తీసుకున్నాను, అవి వేసుకుంటున్నాను. ఇలా వేగిన తర్వాత తగినంత కారం వేసుకొని మరలా వేయించండి. తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇది బాగా వేయించాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకొని ఇది వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మాని వాటర్తో సహా వేసేయండి. ఇవి కాసేపు ఉడకనివ్వండి. కర్రీ దగ్గరగా అయ్యే వరకు ఉడికించండి. కారం, సాల్ట్ చెక్ చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని కర్రీ దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది చపాతీకైనా రైస్కైనా దేనికైనా చాలా బాగుంటుంది ఈ మసాలా కర్రీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.